Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నోటిఫికేషన్ బటన్ కూడా మీరు ఆన్ చేసుకుంటే మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు వెంటనే వస్తుంటాయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి చాలా మంచి ఇల్లు అండి. మనకి అద్భుతమైన కాస్ట్లో ఉంది ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌసు లేఅవుట్. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి just six to seven kilometres డిస్టెన్స్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. లోపల ఎంటర్ అయ్యామని చూసారంటే కార్ పార్కింగ్ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది ఇరవై రెండు అంకణాల సైట్లో కింద డబుల్ బెడ్రూమ్, పైన double bedroom friends. Total twenty seven అంకణాస్ construction వస్తుంది. తక్కువ బడ్జెట్లో సెవెంటీ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నా ఈ హౌస్. తక్కువ బడ్జెట్ అని నేను అనుకుంటున్నాను ఈ రోజుల్లో. తక్కువ బడ్జెట్లో మనకి ఎలా ఉందో ఇప్పుడు మీరు చూద్దరు కానీ లోపలికి ఎంటర్ అవుతున్న మెయిన్ డోర్ నుంచి ఇదంతా మెయిన్ డోర్ అండి. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యాం చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా చేశారు. ఇది పైన ఫాల్ సీలింగ్ కానీ, టీవీ యూనిట్ కానీ, హాల్ ఇదంతా మీరు చూస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది హౌసు. కేవలం ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మధ్యలో ఉంది. ఆర్చ్ చూసారుగా, చాలా బ్రైట్గా ఉందండి ఆర్చ్ మాత్రం. ఇది ఈస్ట్ ఫేసింగ్ కోరుకునే వాళ్ళకి మనకి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. మళ్ళీ నెగోషియబుల్ కూడా ఉంది with bank loan facility also. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఇల్లు. ఇది మనకి కేవలం సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. ఫోర్ బిహెచ్కే హౌస్ అండి. కింద డబుల్ బెడ్రూమ్, పైన double bedroom house with wood వర్క్తో కలిపిస్తున్నారు. ఇదంతా హాల్ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. మీరు చూస్తుంది వచ్చేసి పూజ రూమ్ చూసారా, గ్లాసీ డిజైన్తో డోర్ ఇచ్చారు పూజ రూమ్ కూడా. ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కన్ఫామ్గా విజిట్ చేయాల్సిన హౌస్ ఇది. ఫోర్ బిహెచ్కే కావాలనుకున్న వాళ్ళు మనకి కార్పొరేషన్ లిమిట్స్లోనే ఉందండి ఇదంతా హౌస్ వచ్చేసి మనకి. అండ్ ఓపెన్ కిచెన్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఓపెన్ కిచెను. షింక్ కూడా ఇచ్చారు డైనింగ్ దగ్గర. అది ఓపెన్ కిచెన్, కిచెన్కి సంబంధించిన వుడ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ గ్రానైట్ బార్ ఇచ్చేసారు చుట్టూతో మనకి. ఇల్లు చాలా బాగుంటుందండి. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. అండ్ ఆటో దిగి just two to three minutes walk చేస్తే చాలు, మనకి ఇల్లు వెంటనే వచ్చేస్తుంది. అండ్ మన దగ్గరలో ఉంటాం. సో ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి master bedroom main entrance door అండి ఇదంతా. కలర్స్ కాంబినేషన్స్ మీకు నచ్చితే ఓకే అండి, లేకపోతే మళ్ళీ మార్చేస్తా అన్నారు బిల్డరు. చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి. కిందంతా ఇవి టైల్స్ అండి. అండ్ వుడ్ వర్క్, పైన ఫాల్ సీలింగ్ చాలా సింపుల్గా ఇచ్చారు. కలర్స్ కాంబినేషన్స్ మీకు కావాలంటే మార్చేస్తా అన్నారు బిల్డరు. చూస్తున్నారు, ఇది మనకు బీరువా పెట్టుకోవడానికి అల్మరా వుడ్ వర్క్ అండి ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అటాచ్డ్ బాత్రూమ్.
ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది. నాకైతే బాగా నచ్చిందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. ఇది సెవెంటీ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు అండ్ నెగోషియబుల్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు మీరు బయటికి రాగానే సెకండ్ బెడ్రూమ్ కూడా ఫస్ట్ బెడ్రూమ్ పక్కనే ఉంటుందండి, రైట్ సైడ్లో. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ డోర్ ఇది. అది చిన్న చిన్న మైల్ వర్క్స్ ఉన్నా కూడా మనకు చేసేస్తారు బిల్డరు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా టోటల్ వుడ్ వర్క్ అంతా చేసేసింది. పైన ఫాల్ సీలింగ్ అని కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చిన విధంగా ఇవి చేసేస్తారు. ఇది నచ్చకుండా ఉంటే. ఇది సెకండ్ బెడ్రూమ్కి సంబంధించిన వుడ్ వర్క్ అండి. స్టీల్ అది మనకి రైలింగ్ ఇచ్చారు, స్లైడింగ్ స్లైడింగ్ ఇది స్లైడింగ్ డోర్స్ ఇవి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్, పైన వుడ్ వర్క్ చూడండి, మొత్తం అల్మారా వుడ్ వర్క్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా అన్ని నీట్గా చేసేసి ఇచ్చేస్తారు మనకి. అంటే మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ కదండి, ఇది ఫోర్ బెడ్రూమ్స్ సంబంధించిన బాత్రూమ్ ఐటమ్స్ ఇవి. నెగోషియబుల్ కూడా ఉంది. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కేవలం six to seven kilometres distance. Water అయితే సూపర్గా ఉంటుందండి మీకు. గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అండి. పల్లెటూరు వాతావరణంలో ఉంటుంది మీకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టీవీ యూనిట్ కానీ అండ్ గ్రానైట్ విండోస్ ఇవి. ఇప్పుడు మనం పైన ఇంకొక టూ బెడ్రూమ్స్ ఉన్నాయండి, అవి ఎలా ఉన్నాయో కూడా మనం చూద్దాం. And out side separate bathroom కూడా ఇచ్చారు. పైకి వెళ్ళటానికి గ్రానైట్ స్టెప్స్ ఇవి. అండ్ స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారు స్లైడ్న. ఇల్లు చాలా బాగుంటుందండి. మీకు సెవెంటీ ల్యాక్స్ మాత్రం చెప్తున్నారు. ఫోర్ బీహెచ్కే సెవెంటీ ల్యాక్స్ మధ్యలో ఈ రోజుల్లో నేనైతే ఎక్కడ చూడలేదండి నాకు తెలిసి అయితే. ఇంకా పైన మీకు చిన్న చిన్న మైల్ వర్క్స్ ఉన్నాయి, అవన్నీ నీట్గా చేసేస్తారు. చూసారా, ఇవి టూ బెడ్రూమ్స్ అండి. అంటే ఏమైనా గెస్ట్ రూమ్స్ లాగా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మాస్టర్ బెడ్రూమ్స్ లాగా అంతకంటే బాగుంటుందండి. మాస్టర్ బె పైన బెడ్రూము చూస్తున్నారు కదా, పైన డోరు. ఇది ఏదైనా మనం కొంచెం బయట అవుట్ సైడ్ ఒక ట్యాప్ ఇచ్చారు. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుదాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం టైల్స్ అండి. మనకి వాల్ కూడా టైల్స్ డిజైన్స్ వేసేసారు. చాలా బాగుంటుంది. వుడ్ వర్క్ కొంచెం చిన్న పెండింగ్ ఉంది, అది కూడా చేసి ఇచ్చేస్తారు. ఇదంతా టైల్ వర్క్ డిజైన్ లాగా చేద్దామని చెప్పి బిల్డర్ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుందండి. పైన ఫాల్ సీలింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక రూమ్ అండి మనకి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇది రైట్ సైడ్లో వచ్చేసి బాత్రూమ్ అండి. ఇది దీని గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే అండి, ఈ బెడ్రూమ్లోకి ఆ బెడ్రూమ్లో కలిపి ఒకటే బాత్రూమ్ ఇచ్చారంటే ఈ బెడ్రూమ్లో వాళ్ళు ఆ బెడ్రూమ్లోకి వెళ్ళకుండా కాదు, ఇక్కడ మనకు డోర్ ఇస్తారు. ఆ డోర్ లాక్ చేసేసుకొని ఆ బెడ్రూమ్ కూడా బాత్రూమ్ వాడుకోవచ్చు. లేదు మనకి పార్టీషన్ కావాలంటే కూడా పార్టీషన్ చేసిస్తారు. అండ్ ఈ బాత్రూమ్ నుంచి కూడా మన సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తాం చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇల్లు. చదువుకోవడానికి కానీ, ఏదైనా ఇంటీరియర్ మనకి హోమ్ థియేటర్ ప్లాన్ చేసుకోవడానికి కానీ నీట్గా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ వుడ్ వర్క్ కూడా నీట్గా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు.
ఈ హౌస్ కేవలం డెబ్బై లక్షలు చెప్తున్నారు, విత్ నెగోషియబుల్ ఉంది. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి just six to seven kilometres డిస్టెన్స్లో ఉంది. మీకు టౌన్లోకి వెళ్ళాలంటే జస్ట్ ఇక్కడి నుంచి పదిహేను ఇరవై నిమిషాలు మాత్రమే. ఆటో ఫెసిలిటీ కూడా రోడ్డుకి దగ్గర అవైలబిలిటీ ఉందండి. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న మైల్డ్ వర్క్స్ ఉన్నాయి, పైన ఫాల్ సీలింగ్ కానీ ఇక్కడ చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా మనకు చేసి చేస్తారు. వుడ్ వర్క్ పెండింగ్ ఉంది కొంచెం, అది కూడా చేసిస్తారు. మీకు నచ్చినట్లయితే మా నెంబర్కి కాల్ చేయండి, కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. Thank you, thank you very much friends. Nellore rocks YouTube ఛానల్ని చూస్తున్నందుకు ధన్యవాదాలు friends. Thank you, thank you very much అండి.